చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే. చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే. పాత గడ్డలు కాదమ్మా, కొత్త గడ్డ, మంచి కూరిన గడ్డ ఉల్లిగడ్డలే. చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే. ఆడకట్టుకు ఏమతను ఉందా లేదా అంటేనేమో తప్పు కానీ కొంట అంటారు, ధర వేసినాక కొనరు. ఒక్కొక్కరిని చూస్తే నాకు అత్త మండుతుంది ఇలా కళ్ళు మండ. ఎవరు కనబడతలే, ఎవరు కనబడతలేడు. అలా ముందట అంటే నన్ను ఎత్తుకొని ఏదో ఎవరు లేరని అంటగాని కోపం వచ్చి చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే.
ఓ చిక్కెంటికల కన్నా నాగు ఎట్లిస్తాను?
చిక్కెంటికల ఉల్లిగడ్డలా కొత్తగా ఊరిన గడ్డ ఎంత మంచిగా ఉన్నాయో చూడు, మంచిగా ఉన్నాయి.
ఏది ఇటుద్దే?
ఎన్ని కావాలి నీకు?
నువ్వు ఎట్లిస్తావు చెప్పు ఎంటికలకు.
ఎంటికలగా ఎన్ని ఎంటికలు ఉంటే అన్ని జోకి, ఎంటికలు ఎన్ని ఉంటే ఉల్లిగడ్డలు అన్ని ఇస్తా.
ఎత్తుకెత్తేనా?
ఎత్తుకెత్తే.
డబ్బాలు ఇయ్యవా?
అవునవ్వా, ఎత్తుకెత్తిస్తావని అడుగుతున్నావు, మరి నువ్వు దా, నిన్ను ఎత్తుకుని ఎత్తుకెత్తిత్తా సరేనా? నిన్ను ఎత్తుకుని ఎత్తుకెత్తిత్తా సరేనా?
నీ జట్ట బాడుకో ఎట్లా కనబడతాను నీకు? నేను నన్ను ఎత్తుకొని నా ఎత్తిస్తాడా? నా మొగని చెప్పి నెత్తి ఎంటకలు కొరికితేమనుకుంటాను.
అన్నా నీ గుండెగా నువ్వు గీతుకో.
ఓ పోరగాళ్ళు, ఏం పుట్టిందిరా? బల్లేదు ఏం లేదు, బక్క తినుకుంటే మంచిగా దున్నపోతులలో తినుకుంటే బతుకుతున్నారు భూమి మీద. మంచిగా చదువుకుంటే ఏందిరా ఇంకా నన్నే మాట్లాడుతున్నారు. గుండెకి ఎక్కించుకోనా? నా అంక ఎంత లేరు బాడుకోలు ఎట్లా మాట్లాడుతున్నారు చూడు. నా అంక ఎంత లేరు బాడుకోలు ఎట్లా మాట్లాడుతున్నారు చూడు.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
ఇలా నెత్తుకపోను. మీరు ఏమైనా మనుషులేనా? సప్పుడైనా పడుకొని చదువుకోపోర్రి. అయ్యో ఆడిది నిలబడి చూస్తుంది, సప్పుడు ఎత్తలేమే, ఏం మాట్లాడతలేవు?
సరే మొగపడు నిన్ను ఏదన్నా గండే ఉన్నట్టున్నది.
ఏందే వాడదేనా బాగా జోరుగా మాట్లాడుతున్నావు, మాటలు మంచిగా అత్తలేవా? మొగని గీయనికి చెప్తాను, నీకే ఉన్నాడు మొగడు మందికి లేడే. నిన్ను ఎత్తుకపోని కండ్ల కంపగొట్ట రాళ్ళు కొట్ట నీ ముఖం మొద్దులలో పెట్ట. ఉల్లిగడ్డలు తీసుకుంటా అన్నా ఉన్నాయా ఉన్నాయా మంచిగా ఎంత ఉన్నాయి ఎంత పెద్దగా ఉన్నాయని వచ్చి మళ్ళీ బద్మాశేషాలు వస్తున్నావు. ఆడదనా మాటలు మంచిగా మాట్లాడు, మందులకు పిలిపించి నెత్తి కొరికిత్తమ్మ ఏమనుకుంటున్నావు కానీ ఈ దొంగ దినాలు గాను. అడ్డమైన వాళ్ళందరూ ఉల్లిగడ్డలు కొంటాను వస్తారు, నువ్వే ఉన్నావు ఆడదని ఊళ్ళే మంది లేరే. అడ్డమైన వాళ్ళతోటి పొడవైన వాళ్ళతోటి మాటలు వాడితే నువ్వే ఉన్నావే లోకం మీద మంది లేరే. కొత్త కొత్త గడ్డ ఊరిన గడ్డ మంచి గడ్డ చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే.
చేత పాడుగాను ఇంట్లో ఒక్క ఉల్లిగడ్డ లేదు. నా మొగనిగా దుకాణంలో పోయి మొగడగా ఉల్లిగడ్డలు తేపోరా అంటే నేను ఇప్పుడు భూపాలు పెళ్ళి పోయి నేను ఉల్లిగడ్డలు తేవాలా అని వీకిండు పనికి. ఏం చేయాలి? ఇక పోసక్క నన్ను అడకత్తా మరి ఉన్నదో దొరసాని. ఓ పోసక్క ఉన్నావా? సపడాన ఎత్తలేదు, ఏం చేస్తుంది? బా ఏం ఎండ కొడుతుంది అవ్వ నీ బాంచ.
నీ సాట చల్లగుండా ఇలా బియ్యం పోసి జరిగితే జల్లట్ల పోసి జరిగినట్టు అవుతుంది. ఎక్కడికక్కడికే కారుతున్నాయి బియ్యం గింజలు. నీ సాట చల్లగుండా 6 నెలలు అవుతుంది. ఎన్నడో భూపాల పెళ్ళి అంగట్ల కొన్నా, 2 వలకల ఊసేసిన కానీ ఇదేం ఆగటట్టున్నది. ఏడికాడికే పర్రెలు వస్తుంది. ఇంట్లో పోసి జరిగితే జల్లట్ల పోసి జరిగినట్టు అవుతుంది. ఇత్తులు చూడు అన్ని రాలబట్టే. ఇంకా లచ్చింపతి ముండ కొడుకును కానీ పేపర్లు ఇయ్యి రా సాట ఊసేస్తా అన్న. పేపర్లు ఎక్కడ మాకన్నాడు పేట మొక్క బాడుకావు. నా ఇంటికాడికి వచ్చి అయితే అని పెండ్రం పువ్వులు తెంపకపోతుంది, అని కూరలు వచ్చి కాకరకాయలు తెంపకపోతుంది. నా ఇల్లు ధర్మసత్రం అయింది. ఆ బాడుకావు అయితే ఏది పుట్టనీయడు.
ఓ పోసక్క, ఏం చేస్తాను నువ్వు?
ఏం చేస్తాననే నువ్వు ఏం జరుగుతున్నా?
అయ్యో గిప్పుడు బియ్యం జరిగితే నువ్వు బువ్వ కూర ఎప్పుడు వండుతావక్క? గింత ఎండ కొట్టబట్టే నీకేం ఆకలి అయితే లేదా? ఇంకా కూర లేదు బువ్వ లేదు, గిప్పుడు చాటల బియ్యం పోసి గిట్ట గిట్ట జరగబడుతీవి. ఏంది బాగా పని పోలే?
బావ ఎక్కడున్నాడే బంక కాడ? ఆయన ఉంటే గివారు దాకా కాళ్ళార చాపుకొని గి నడజామైనాక బువ్వల కూరలు వండుతానా? పులగాండి ముండ కొడుకు మా పెద్ద ఆడబిడ్డోళ్ళు ఇవాళ దుర్గమ్మని చేస్తారంటే నేను పొద్దు వీకే వేయండు. ఏదో టెంట్ ఎత్తే ఆడిపోయి కడుపు నిండా తినత్తాడు. టూ వాళ్ళగా మీ లెక్కనే, టూ వాళ్ళగా మీ లెక్కనే.
ఏందక్క గట్లంటావు? బావ చేయండి తింటానావు సాపుకొని అంటానవా? నువ్వు కూడా వైపోయినావు బావెంబడి టూ వరగా తిందు, టూ వరగా తిందు.
నేను మీ బావ లెక్క నీ లెక్క కడుపు చేత పట్టుకొని చూస్తలేను, ఎప్పుడు విట్ట పోయి తిందామని. మా ఆడబిడ్డ నాకు ఆడబిడ్డ ఆయన మరదల చీరలకు నాకు చీర తెచ్చిందా, గాజులు తెచ్చిందా, ఏ ముఖం పెట్టుకొని పోవాలా నేను?
నువ్వు పెద్ద నువ్వు పెట్టినాక అది తెచ్చి పెట్టదా నీకు? నువ్వు గట్ల మాట్లాడబడితివి.
ఓ ఇజ్జత్ తప్పిందానా నువ్వు ఊంచితే తుడుచుకొని పోతా, నేను గట్ల కాదు. నేను మాట మీద ఇజ్జత్ తప్పిందానా నువ్వు ఊంచితే తుడుచుకొని పోతా, నేను గట్ల కాదు. నేను మాట మీద ఉంటా. నా ఆడబిడ్డలు ఎంత పెద్ద అయినా చిన్న అయినా వాళ్ళు నాకు పెద్దోళ్ళే.
నేను నీ లెక్క కడుపు నిండి సంపెట్టుకుని ఉండక్క. ఎన్నడన్నా నీ ముఖానికి నీ అత్త గంజి పోసినావా? ఆడబిడ్డ ఎంత అయినా పెద్దదే, పోవాలే రావాలే, గట్లనే ఉంటారా? నేను నీ లెక్క కడుపు నిండా ఇసం పెట్టుకుని ఉండక్క.
నేను ఇసం పెట్టుకున్నానే, నువ్వు ఇసం పెట్టుకుంటావు, కడుపు నిండి ఇసం పెట్టుకుంటావు.
అవును అవు కనబడుతుంది అందుకే.
సిగ్గు లేదే, మానవు లేదే, ఇజ్జత్ తప్పిందారా?
అయ్యో
మీ చిన్న మామకు ఒక్కటే బిడ్డ ఆడబిడ్డ, దానికి అన్నదమ్ములే లేకపాయే. ఆడబిడ్డనే గాజులు పెట్టినావా, దానికి చీరలు పెట్టినావా, ఎప్పుడైనా పిలిపించుకున్నావే? కడుపు పెడితే పాపం పోరి ఒక్క తత్తది ఒక్కతే పోతే దానికి తోడబుట్టిన లెవెల్ లేరాయే. ఇంకా నాకు చెప్తానవా ప్రతి వద్ద పలారం అంటే ఊరంతా ఉపాసం ఉన్నారట. నాకు చెప్తాను ఆడబిడ్డల దగ్గరకు పోవాలి, వాళ్ళతో దన్నించుకోవాలా అని చెప్తాను. నువ్వు దన్నించుకోపోని ఆడబిడ్డలతో ఐదుగురు ఉన్నారు కదా పో.
నేను ఇంటిపోతాను ఆడబిడ్డ దగ్గరికి.
నీ అత్త మామకి ఎన్నడన్నా గంజి పోసినావా అక్క? గింతగానో మాట్లాడబడుతుంది.
ఏ గంజెక్కడిదే దేశవంతురాలు, నువ్వు అడుగు పెట్టినాక నీ అత్త చచ్చిపోయింది 6 నెలలు అనగాలే. ఇంకా నాకు సార్లు చెప్తున్నావు నువ్వు.
అవును. అయ్యో నీ అత్త చావక మరి ఉండదు ఏంది? కనబడతలేదు ఇది. నీ అత్త కూడా ఎన్నడో వచ్చింది.
నువ్వు వచ్చిన కొన్ని పిడిచిపెట్టుగానే ఏమిటికి వచ్చినావు చెప్పు. ఏమో నా కారణలతో లేదు పోరు, నువ్వేమో పొద్దుగల పొద్దుగల నా దగ్గరికి వచ్చి ఏమో లొల్లి పెడతానవేమే.
ఇలా నీకు సిరివంతం వచ్చిందని నీ అడవిలో పక్క పెట్టినావా అక్క? నీ అవగారికి ఏముంది అక్కడ? ఇవాళ ఈ ఉన్నింట్లో పడ్డా లేకిడి దానికి సిరతాడ లేచి లేచి పోయిందట. గట్టుంది నీ కథ. అబ్బో నీ మూర పాడుగాను. నేను మొన్నటి మొన్న గిడికత్త నీ బాత్రూమ్కి తడిపేయలేదు. తడకలు తడకలు కట్టుకొని చేసినావు కాస్తాను. ఇక ఇప్పుడు వచ్చిందని ఓ ఎండ్ల పడతలేదు ఈ ఆడిది.
అవునే తడకలు కట్టుకొని చేసిన ఆడబిడ్డ సొమ్మ తీసుకొని మీరు వేసుకొని పెద్దదాన్ని అయినా మా ఆడబిడ్డ పెడితేనే నేను గిట్టేది కదా. మరి మాకు చిప్పగత నీ మొగలు లెక్క నా మొగడు సూతారు పనికని పోయి ఏడబడతాడు టూ వలగ దాగి వండి రాలే. నేను తెల్లని దాకా పోయి పోరగాన్ని ఎంబడేసుకొని పోయి ఆయన దొరకచ్చుకొని ఇంత వడ పెట్టుకోలే. నీ లెక్క సిగ్గులేని మొగడు కాదు నా మొగోడు, వినబడ్డదా? నువ్వు మొన్నటి దాకా 4 చీరలు చుట్టుకొని చీరలు నడమ బాత్రూమ్ లెక్క తానం చేసిన ఆడదానివి సార్లు చెప్తారు దానివేనవా? నువ్వు మొన్నటి దాకా 4 చీరలు చుట్టుకొని చీరలు నడమ బాత్రూమ్ లెక్క తానం చేసిన ఆడదానివి సార్లు చెప్తారు దానివేనవా?
నువ్వు చూసినా బాగానే మాట్లాడతాను. చీరలు కట్టుకొని చుట్టూ కట్టుకొని చేసిందా నువ్వు చేసినావు నీ అవ్వగారింటి కాడ గతి లేని దాని బాగా మాట్లాడుతుంది.
అవునే గతి లేదు, గతి లేదు, మాకు గతి లేకనే గిట్ల అయినా కానీ చెప్పు.
నా మొగడు తాగిందంటాను. నా మొగడు తాగంగా నువ్వు చూసినావా? శూలంగా చూసినావా? ఏడ తాగమన్నాడు చెప్పు నా మొగడు.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు ఆడబిడ్డ?
మరి ఎందుకు నే కాదు,
నువ్వు అంటే నా ఆడబిడ్డ జోలు తీయక చెప్తాన్నా.
మరి నా బిడ్డలు నువ్వే చూసినావు. నేనేమన్నా నువ్వేమన్నావు? నేను మంచిగా చెప్పినా, అయ్యో అక్క గట్లా గిట్లా అని చెప్పిన. గింత బల్బు ఎందుకు? నీ బల్బు పాడుగాను, నీ బల్బు బద్దలు గాను చెడి చెర్రబోను.
నీ బలిపే బద్దలైతే నీ ఆడక నక్కలు గుంతేందో ఏమో నా ఇంటికి వచ్చిన పొద్దు పొద్దుగా నేను భూ అన్న పెట్టుకోలే వర్ణిస్తున్నావు ఆడదానా?
అయితే కానీ ఒక ఉల్లిగడ్డ పోతా.
ఇంకా మానవ లేదు అడుగుటానికి, నీకు మానవ లేకుండా నాకన్నా చెప్తుండే అది ఇచ్చడానికి. ఉల్లిగడ్డ నటు ఉల్లిగడ్డ
అయితే తీయరాదక్క, నేను నిన్నంట నువ్వు నన్ను తీ.
నేను నిన్నంట నువ్వు నన్ను తినమరిగిన కోడాట ఇల్లెక్కి కూసిందట. ఇక పడతాన్న కదా అని ఎటు పడతాటంట. అదే మానం దక్కదా?
చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు ఉల్లిగడ్డలే.
ఓ గడ్డల ఏందా
చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు.
సిగ్గుమానం ఉన్నదే గడ్డల పిల్లగా అంటున్నావు, ఉల్లిగడ్డలు అన్నా నారే
ఏమో నాకు అట్లా విలువ వచ్చింది, గట్ల పిలిచిన. అయితే మనం పోదామా ఉందా వింది?
ఏట కూడా నన్ను అంటాను. ఈడేమిటికి అది ఇంటికి వస్తాడా?
నేను పోతాను మరి, నేను కొనుకొచ్చుకుంటా.
ఇవాళ రేపు ఏమైనా నమస్తే బాడక వాడదానా ఇల్లంతా చూసుకొని ఆయన ఏమైనా ఎత్తుకొని పోతున్నా మొగలేనల్లా. నీకేందే?
నాకంటే మంచుకున్నావా? నువ్వెట్లా ఎత్తాన్నావు మరి?
నేను కూడా వస్తా ఉల్లిగడ్డలకు.
ఏమిటికి ఇంతసేపు బాగానే ఉల్లిగడ్డలు ఉన్నాయని బాగానే ఎగిరినావుగా ఆడిదానా?
కూరకేం లేదే, నేను ఎందుకన్నా నా దగ్గర ఎక్కడ ఉల్లిగడ్డలు?
దమర్రా పోదాం.
ఇక కూర అండ పాస అండ 4 చింతపండు రవ్వలు నానేసుకొని ఆ పచ్చి ఉల్లిగడ్డ కోసుకొని తింటా.
చిక్కెంటికలకు గిన్నెలు గిలాసులు ఉల్లిగడ్డలే, పాత గడ్డలు ఊరిన గడ్డలు కొత్త గడ్డలు చిక్కెంటికలు గిన్నెలు గిలాసులు ఉల్లిగడ్డలే.
ఓ తమ్మి ఆగు.
అవుతున్నావా? మిమ్మల్ని చూడలే నేను.
పట్టంత ఎండ కొడుతుంది, ఇక తువ్వాలని ఎత్తికి చుట్టుకుంటే ఏంది పిల్లగా?
ఇక ఎంతగానో మనకు కప్పుకోలే, తువ్వాలు కప్పుకుంటే ఉడకపోసి పాడైతుంది, లేనప్పుడు ఏమైనా కొడుతుంది, ఏం చేయాలవా?
మరి ఇది ఎంతగానో చుట్టుకుంటావు అది కూడా ఇడిచి పట్టుకోపోయినావు లింగి. మరి ఇది ఎంతగానో చుట్టుకుంటావు అది కూడా ఇడిచి పట్టుకోపోయినావు లింగి.
అయ్యో గట్ల పురాత ఇజ్జత్ తీయబడుతుంది ఏదో.
మరి లేకపోతే రోగ పెండ కొడుతుంది కాదు బిడ్డ అని చెప్పేది ఏంది? ఈ ఉల్లిగడ్డలు మరి గిన్నె తెచ్చినవేంది?
ఇక గా ఆడకట్టుకైనా అన్ని పోయినాయి, ఇక ఇవి మిగిలినాయి. ఆయన తమ్ముకొని పోతాను ఈ ఆడకట్టుకు వచ్చింది. ఇక కొత్త గడ్డనే మంచిగా ఊరింది చూడరు
ఈ కొత్త పాతయా?
ఏ కొత్త గడ్డనే కొత్త గడ్డ ఏం సోకత్తదే పిల్ల, పాత గడ్డ అయితే మంచిది.
ఎంత పెద్దగా ఉందో. హాయ్, ఎత్తుకెత్తిస్తున్నావా?
ఎట్లిస్తావు మరి?
ఏంది ఎత్తుకెత్తా అంటే 5 కిలోలు ఉల్లిగడ్డలకు 5 కిలోలు ఎంటికలు 7 కిలోలు తెమ్మన్నావు. మా ఇద్దరి అత్తరిచ్చినా కానీ గాకార కావు. మా ఇద్దరు ఏం కరువా, మా ఊర్లో అందరు సిగలు కోసినా కానీ 5 కిలోలు ఎంటికలు, ఊర్లో అందరు సిగలు కోసినా కానీ 5 కిలోలు ఎంటికలు కావు.
దానికి మరి నేనేం చేయాలి? ఎంటికలు జమ అయినాకనే కొనుర్రి, నేను సపరేట్ పోతా.
నువ్వు కూడా ఆమె ఎంటికలు జమ చేసుకున్నాక ఫోన్ చేస్తాం, అప్పుడు అట్ట అమ్ముకో.
గట్ల ఏం మాట్లాడామా? నీ దగ్గర లేకుండా ఇంకో వాళ్ళ దగ్గర ఉండే ఎవరన్నా ఇస్తారా అలా ఆడకట్టు ఊర్లో పోయింది.
ఎవరు నువ్వు ఎత్తుకెత్తానుకుంటే పోతాంటే ఎందుకు
ఇక నువ్వు వస్తానమని ఫీజు పెట్టుకున్నారు ఎంటికలన్నీ.
కదా పీక్ పెట్టుకుంది మరి ఉల్లిగడ్డలు అన్ని వేరే ఇవన్నీ ఉన్నాయి. మా అంటే 3-4 కిలోలు మిగిలిన అమ్మంగా అమ్మంగా.
అందరిని మోసం చేసుకుంటా వస్తాండి అక్క. ఓ నీ నోట్లో మన్ను వద్దు, నీ మీద మన్ను వద్దు, నీకు ఇంకెక్కడన్నా వద్దు. అమ్మకపారా బాడకా అమ్మకపా.
ఏయ్ మంచిగా మాట్లాడే.
ఏంద్రా మాట్లాడేది తోకమట్ట, నీతో నాకేంద్రా?
ఏ వాడుకావు ఆయన మనం ఇవ్వలేనప్పుడు నచ్చి ఏమన్నా ఎత్తుకపోతాడు.
నీ
ఇసలు పసలు అసలు ఇసొంటి బాడకాలు నమ్మద్దు, ఇసొంటి కాదు. ఈయన చూస్తే దొంగ లెక్కనే ఉన్నాడు. అసలు నేను ఒక్కదాన్ని ఉంటా మళ్ళా, అసలు నేను ఒక్కదాన్ని ఉంటా మళ్ళా.
దొంగ అంటున్నావు, ఎడగనబట్టే దొంగతనం చేయంగా నీ దగ్గరికి వచ్చి నీ దోసుకున్నానా?
ఏంద్రా దోసుకునేది? దోసుకో దోసుకో మరి.
సిలేముండి అంతలో నువ్వు ఆనంబడి
ఈ బాడకా నువ్వు పోనాడు ఎట్లా పడాను?
మీరే ఉన్నారు ఆడోళ్ళు, ఇంకా మీరు మంచిగా తెల్ల ఎర్రగా బుర్రగా ఉంటే ఆగానే పోదురు. నువ్వు ఎట్లా పడినవే కర్రగా నేనట, పెళ్ళాలు లేక నాకు ఆడది లేక ఇదే మంచిగా ఉందని నీ దగ్గరికి వస్తున్నట. నేను ఎందుకు చేసుకుంటానే?
ఓ బాడకావు, నేను ఎంత మంచుకున్నారు అసలు? నేను మంచిగా తెల్లగా తెల్లగా అన్నావు కదా నువ్వు, అదంటే నాలో ఉంది మంచిగా లేనా?
ఛీ, నీ ముఖం చూసిన చెట్ట ఎట్లా పాడనే నువ్వు? తెల్లారలేసి నీ ముఖం చూస్తే మంచిది కాదే. నీ పండు ఎట్లా పాడనే పట్టుకారు పట్టి వచ్చినట్టు.
ఏనారు సిగ్గులేందని ఆ పండ్లు ఎట్ట పల్లి పట్టిన పండ్లు పండుగ పావుకిలో పాస్ వెళ్తుంది.
అవునే కొంటారా కొనరా? చక్కగా ఎప్పుడు చెప్తున్నా, ఏమో బాగా మాట్లాడుతున్నామే. నాకు ఇట్లా తిక్కరేగిందనుకో మీ ఇద్దరిని మలిసి సంచిలేసుకుని ఉరుకుతమ్మా ఏమో అనుకుంటారు కానీ, సంచిలేసుకుని ఉరుకుతమ్మా ఏమో అనుకుంటారు కానీ.
బాడుకో పాత చీపురు పట్టి చంపుతా నేను నోట్లో వాడు ఏ అంటావురా నన్ను, మా ఇద్దరిని సంచికలు వేసుకొని పోతావురా? అసలే ఈ ఊరు సర్పంచ్ నన్ను ఉంచుకున్నాడు ఎరికేనా? ఆయనకు ఒక ముచ్చట చెప్పినంటే నీ కాళ్ళకు విరగొట్టి నిన్నే ఈ ఊరికి రాకుండా చేస్తాడు.
అవునా అక్క? సర్పంచ్ బాబు నిన్ను ఉంచుకున్నాడా?
అవునే, వచ్చే నెల నుంచి నిన్ను కూడా ఉంచుకుంటాను అన్నాడు, నిన్ను కూడా ఉంచుకుంటాను అన్నాడు.
చీ పాడుగాను గాయన నేను ఎందుకు పోతా రోత పాడుగాను.
మీరు ఆడోళ్ళు కాదే గాడిదలే. నాకు మా ఏరికే ఊళ్ళో అడుగు పెట్టగానే అందరు చెప్పిర్రు గడ్డిగానిపల్లి రమేష్ నువ్వు ఇది ఉంచుకుంది అని చెప్తే నాకు దాన్ని బతికి పాడుగాని మొండి బతికి ఎందుకు బతుకుతున్నాను అనిపించింది. గాగాలు పడ్డాయి మీ పాడుగాను.
ఓ అక్క నిన్ను ఎన్నెన్ని మాటలు అంటే అడగి లేకిడి బాడకావు.
ఏయ్ బాడుకో అంటున్నామే, భవిద్దల పడ్డదాన్ని నువ్వే బావు కోలు కుడిపినంత తినవు.
ఏంద్రా
నాకు ఇట్లా తిక్కరేగింది అనుకో కాలు రెక్కలు ఇరుగా పెట్టి పొయ్యిలో పెడితే అమ్మ ఏమో అనుకుంటున్నావు. కానీ
ఓ బార్కా ఎక్కువ తక్కువ మాట్లాడినామనుకో ఈ ఉల్లిగడ్డలు అమ్మినట్టు అమ్మకత్తా నిన్ను ఊళ్ళో పన్ను
నిన్ను కూడా పొక్క చెప్తారా బాడకావు?
మా ఎరికనే గంతికే మొగడు ఇడిచిపెట్టిపోయింది అలా పొద్దుగాల.
ఎరికేనా? చీపురు బండి చంపుతా బాడుకో, నా మొగడు నన్ను ఇడిచిపెట్టి పోతా నీకేమైనా వస్తుందిరా? అయినా నాకైనా ఊళ్ళో మొగలు కరివే రారా, బాగా మాట్లాడతాను చెప్పేవే రూపా.
ఓ బాడకావు నీకేం పుట్టిందిరా? దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను నీ నోట్ల మన్ను అయ్యా.
సాయి సంసారి లచ్చి దొంగ ఎసొంటి బుద్ధులు ఎసొంటి అలవాట్లు ఇన్నవా? మళ్ళీ ఎసొంటి ఊళ్ళో ఇలా పేరు చెప్తేనే ఉంచుతారు కాదే, ఊకనంటే అడ్డమైన వాళ్ళతోటి పొడవైన వాళ్ళతోటి కనబడుతుంది నేను.
ఓ బార్కావు మా పేరు చెప్తూ ఉంచుతారు కానీ ఊళ్ళో నీ పేరు చెప్పకుండా మూస్తారా? ఏ పాయ రూపా.
అది అవు అక్క. ఏ పీక్రా పీకు ఇడికి వెళ్ళారు నిన్ను ఎవడు ఉండమన్నారా?
ఇంకోసారి వాడకట్టి ఊరికత్తి ఊరోళ్ళందరూ తెచ్చబెట్టి సుక్కల మందోలు ఎత్తి వచ్చినప్పుడల్లా, సుక్కల మందోలు ఎత్తి వచ్చినప్పుడల్లా కదా.
మళ్ళీ వచ్చేవి పాత.
మీ బతుకులు జడ బతుకుతురు. అడ్డం ఆడిది ఎర్రగున్న ఆడిది, ఆ కర్రగున్న ఆడిది, అబ్బాబ్బాబ్బా అడ్డమైన ఆడిదిగా ఎర్రగున్న ఆడిది నువ్వు కర్రగున్న ఆడిది ఎదురుగా వచ్చి ఎన్ని మాటలు అన్నారు అన్ని మాటలు అన్నారు. నేను భూమి మీద బతికేందుకు చెప్పు. అవునే పోసి మిడిగిట్ల దానా ఎటు పడితే అటే చూడబడుతుంది. అయ్యో పోరడు ఏమన్నాడు మరి అడ్డం పోయి గిట్ల నాలుగు మాటలు అంటే అంటున్నావే, నిన్ను ఎత్తుకపోను అలాగా ముక్కెట్లా పాడైందో చెక్కేసినట్టు అడ్డమైన సంవత్సరంతో మాటలు పడే కాలం వచ్చే.